భారత్లో కరోనా వైరస్ విజృంభణ ఇంకా కొనసాగుతూనే ఉంది. దేశంలో కరోనా కేసుల సంఖ్య 79,09,000 దాటాయి. గడిచిన 24 గంటల్లో దేశంలో 45,148 కరోనా కేసులు రికార్డయ్యాయి. 24 గంటల్లో 480 మంది కరోనా వలన మరణించారు. అయితే ఇక్కడ ఊరటనిచ్చే విషయం ఏమిటంటే కరోనా నుంచి కోలుకుని 24 గంటల్లో 59,105 మంది డిశ్చార్జ్ అయ్యారు. దేశవ్యాప్తంగా 6,53,717 యాక్టివ్ కేసులున్నాయి. ఇప్పటి వరకు కరోనా సోకి మొత్తం 1,19,014 మంది మృతి చెందారు. దేశంలో కరోనా రికవరీ రేటు 90.23%గా ఉంది. దేశంలో నమోదైన మొత్తం కేసులలో యాక్టివ్ కేసుల శాతం కేవలం 8.26% మాత్రమే. దేశం మొత్తం నమోదైన కేసులలో మరణాల రేటు కేవలం 1.50%. గడిచిన 24 గంటల్లో దేశవ్యాప్తంగా 9,39,309 కరోనా టెస్టులు నిర్వహించగా ఇప్పటి వరకు దేశంలో నిర్వహించిన మొత్తం కరోనా టెస్టుల సంఖ్య 10,34,62,778కి చేరుకున్నాయి.